Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం.
తెలంగాణ ఎంసెట్ రెండు వేల ఇరవై ఐదు పరీక్ష ఫలితాలు ఆదివారం ఉదయం పదకొండు గంటలకు విడుదలయ్యాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫలితాలను విడుదల చేశారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని తన నివాసంలో ఈ మేరకు ఫలితాలను విడుదల చేశారు. విద్యార్థులు సాధించిన ర్యాంకులు, మార్కుల జాబితాను కూడా వెబ్సైట్లో అందుబాటులో ఉంచినట్లు అధికారులు వెల్లడించారు. ఇటీవల తెలంగాణ ఎంసెట్ ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాల ప్రిలిమినరీకి కీ విడుదల చేసి అభ్యంతరాలు స్వీకరించిన విషయం తెలిసిందే. మొత్తంగా దాదాపు మూడు లక్షల మంది విద్యార్థులు ఎంసెట్కి హాజరయ్యారు. టీజీ ఏఈపీసెట్ ఫలితాలతో పాటు తెలంగాణ ఈఏపీ సెట్ కౌన్సిలింగ్ తేదీలను కూడా ప్రకటించేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. విద్యార్థులు ఫలితాలు చెక్ చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్ను చూడవచ్చు. రిజల్ట్స్ డైరెక్ట్ లింక్ ఇదే, క్లిక్ చేయండి. విద్యార్థులు EAPCET hall ticket number, registration number, పుట్టిన తేదీ వివరాలు ఎంటర్ చేయడంతో విద్యార్థుల ఫలితాలను సెల్ ఫోన్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. ఇప్పటికే ఇంజనీరింగ్ విభాగం, అగ్రికల్చర్, ఫార్మా విభాగం ఆన్సర్ కీ విడుదల చేసిన విషయం తెలిసిందే. ఈ కార్యక్రమంలో టెక్నికల్ ఎడ్యుకేషన్తో సంబంధం ఉన్న అధికారులు పాల్గొన్నారు.